క్రైస్తవులకి గుండెకాయగా, క్రైస్తవులకి నోరుగా, క్రైస్తవులకి బోరగా ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తి. పరిశుద్ధత కొరకు ఆయన ప్రాణాన్ని బలిగా ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసుకోవచ్చు. పగడాల ప్రవీణ్ అన్నగారు వారు మరి ఎంతగానో అందరూ కలిసి ఉండాలని వారి బోధనలో మరి ఎంతగానో బోధించినటువంటి సందర్భాలు మనం చూస్తాం. ఎందుకు అందరిలో ఉన్నటువంటి లోపాలు సరిచేయుటకు రాజ్యాంగాన్ని ఆధారము చేసుకుని బైబిల్ని వివరించారు పగడాల ప్రవీణ్ అన్న గారు. వారు చెప్పిన మాటలు ఎంతో మందికి ప్రభావితము చేశాయి, ఎంతో మందిని ప్రభావితము చేశాయి, నన్ను కూడా ప్రభావితము చేశాయి. అవి పరిశుద్ధమైన మాటలు. ఆ మాటల్లో ఏమాత్రం పక్షపాతము లేదు. అందరినీ కలుపుకునే మాటలు వారు బోధించారు, చెప్పారు. ఎందుకంటే రాజ్యాంగాన్ని ఆధారము చేసుకుని వారు చెప్పిన మాటలు ఎంతో స్ఫూర్తిదాయకం. అయితే ఆ మహామేధావిగా ఉన్నటువంటి ఆ పగడాల ప్రవీణ్ అన్న గారు మరి అంబేద్కర్ బోధనలు కూడా వారు వివరిస్తూ, అంబేద్కర్ కూడా క్రైస్తవుడే, ఆయన కూడా మరి భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఆయన కూడా బాప్తీసం తీసుకుంటాను అని అక్కడ ఉన్నటువంటి మరి పెద్దలతో చెప్పినప్పుడు నువ్వు ఇది ఎలాగ చేస్తావని వారు అడ్డగించినటువంటి సందర్భాన్ని కూడా పగడాల ప్రవీణ్ అన్న గారు మరి వారు ప్రసంగాల్లో బోధించినటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. వారు రుజువు చేశారు, అంబేద్కర్ కూడా క్రైస్తవుడే, ఆయన ప్రత్యేకమైనటువంటి బౌద్ధ మతాన్ని వారు స్థాపించారు, అది కూడా క్రైస్తవమే అని చెప్పినటువంటి గొప్ప యోధుడు పగడాల ప్రవీణ్ గారు. ఇక్కడ జై భీమ్ జై భీమ్ అనేటువంటి సోదరులు ఎంతో మంది ఉన్నారు, అన్నే ఉన్నాయి వారిని. కానీ ఆ జై భీమ్కి నిదర్శనము అంబేద్కరే. దాన్ని ఆయన స్ఫూర్తిదాయకంగా నిర్వచించారు అని చెప్పటంలో చాలా అర్థమున్నది. ఈ రోజు ఎందుకో ఆయన నా మనసులో ఉన్నాడు. ఆయన సాటించినట్టుగా మరెవరూ సాటించట్లేదు. ఎందుకంటే ఇలాంటి మేధావులు, ఇలాంటి ఇలాంటి జ్ఞానులు మరి నాకు నచ్చిన వారు కొంతమంది ఉన్నారు. వారిలో ఈ పగడాల ప్రవీణ్ గారు కూడా నా మనసును గెలిచినటువంటి గొప్ప జ్ఞానవంతుడు, ధైర్యవంతుడు, నీతిమంతుడు.
రెండవదిగా క్యారెక్టర్ కలిగినటువంటి, వ్యక్తిత్వం కలిగినటువంటి మంచి మనిషి ఈ పగడాల ప్రవీణ్ గారు. ఆయన రెండవదిగా చెప్తూ వారు ఏం చెప్పారంటే సనాతన ధర్మం గురించి కూడా వారు సవివరంగా వివరించారు. అసలు సనాతన ధర్మం అంటే ఏంటో వారి మాటల్లో మనం చూస్తే, మరి సనాతన ధర్మం అంటే నాలుగు పాదాల మీద, నాలుగు నాలుగు పాదాల మీద నిలబడాలి అని, న్యాయము నాలుగు స్తంభాల మీద నిలబడాలి అన్నట్టుగా వారు ఎలా వివరించారంటే, మరి సనాతనం అంటే ఒకటి బ్రాహ్మణులు, రెండోది శూద్రుడు, మూడవది వైశ్యులు, నాలుగవది ఆర్యులు అని వారు బోధించారు. నేను చెప్పడం కాదు ఈ మాటలు, వారి మాటల్లో మనము చెప్పొచ్చు. ఇలాగ వారు మరి ఎంతగానో మరి ప్రజల్ని ప్రభావితం చేసి ఉజ్జీవింప చేసినటువంటి మహనీయుడు మన అన్న పగడాల ప్రవీణ్ అన్నగారు. వారు ఈరోజు మన మధ్య లేకపోవడము మనకెంతో మరి లోటుగా ఉన్నది. మరి యావత్ క్రైస్తవ ప్రపంచము కూడా వారి గురించి ఎంతగానో పరితపించిపోతూ బాధపడుతున్నటువంటి మరి ఈరోజు మనకెంతో విచారకరము. ఎందుకంటే మతం ముఖ్యం కాదు, మార్గం ముఖ్యమని, ఆ మార్గము యేసుక్రీస్తు ప్రభు అని ఆయన నిరూపించారు. మేము కూడా అదే బోధిస్తూ ఉన్నాం. యేసు చెప్పారు, యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడని యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనంలో చెప్పినటువంటి మాటలు అదెంతో సత్యము. సత్యం అంటే ఏంటంటే యేసు క్రీస్తు వారే సత్యము. ఆ సత్య మార్గంలో నడుస్తూ సత్యముతో ఆయన ఆరాధించాలి, ఆత్మతో ఆయన ఆరాధించాలి. అప్పుడు ఆయన అంగీకరిస్తాడు. మనము ఈరోజు దేవుని సన్నిధికి ఏ ఉద్దేశంతో వచ్చాము? మన స్వార్థం కోసమా? మన వ్యక్తిగత ప్రయోజనాల కోసమా? మనం ఒకసారి మనము జ్ఞాపకము చేసుకుంటూ మనం ఒకసారి సరి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రియమైనటువంటి వారులారా, ఏ విధంగా ఎంతో మంది మహామనుషులు ప్రభువు కోసం ప్రాణాలు ఒడ్డారు. ఆ ప్రభువు వెంబడి తిరిగినటువంటి పన్నెండు మంది శిష్యులు కూడా వారి కోసం, వారి స్వార్థం కోసం ఏమాత్రం పని చేయకుండా ప్రభు యొక్క ఆశయాల కోసం, ప్రభు యొక్క మార్గాన్ని వారు కన్నది విన్నది, వారు తాకింది బోధించి వారి ప్రాణాలు ప్రభు కోసము త్యాగము చేశారు. ఈరోజు అత సాక్ష్యం మిగిలిపోయినటువంటి ప్రగడాల ప్రవీణ్ గారు కూడా అత సాక్ష్యాన్ని చెప్పడానికి ఏమాత్రము కూడా సందేహము లేదు. నిజాన్ని చెప్తున్నందుకు, నీతిని బోధిస్తున్నందుకు, సత్యాన్ని వివరిస్తున్నందుకు ఆయన ప్రాణాన్ని కొంతమంది స్వార్థపరులు అనవసరంగా ఆయన్ని పొట్టన పెట్టుకున్నటువంటి సంఘటన మనము చూసాము. నిజంగా వారి కుటుంబానికి దేవుడు సహాయము చేయాలని, వారి కుటుంబాన్ని ఆదరించాలని మనము వ్యక్తిగతంగా, కుటుంబపరంగా వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. మనము కూడా ప్రభు కోసము మనం త్యాగం చేసేవాళ్ళమే గాని చేతగాని వాళ్ళు మాత్రము కాదు. మన ప్రభువు క్షమించటం నేర్పాడు గాని చంపలు పగలగొడటం నేర్పలేదు. నీవు మౌనంగా ఉండిన యెడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నేను నీకు మొర్రపెట్టినప్పుడు నీ పరిశుద్ధ ఆలయం వైపునకు నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. మన ధ్వని, మన విజ్ఞాపన ఎలాగుండాలంటే మరి నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా మనం ఆరాధించినప్పుడు, మన పలుకులు ఆయన పరిశుద్ధమైన ఆలయంలో వినిపించినప్పుడు తప్పకుండా మన మొర ఆయన ఆలకిస్తాడు, మనకే ఆయన సమాధానం ఇస్తారు. కాబట్టి మనము ఈ రోజైనా ఆయన ఆరాధించకొచ్చినప్పుడు ఈ లోక విషయాలు, లోక తలంపులు మనం విడిచిపెట్టి ప్రభువుని ఆత్మతో సత్యంతో ఆరాధిద్దాం. రెండు, వారి దుష్టాలోచన హృదయంలో ఉంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు. వారు దుష్టాలోచన ఏం ఉంచుకుంటారంట? హృదయంలో ఉంచుకుని తమ పొరుగు వారితో సమాధానంగా మాట్లాడు. ఎలాగంటే సహోదరులు ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరం అంటే అది ఎంతో సహృదయంతో పలికేటువంటి మాట. అలాగ పలికితేనే ప్రభువారు అంగీకరిస్తాడు. కాబట్టి చూడండి ఇక్కడ, అందుకనే మరి దావీదు మరి భక్తుడు మహారాజు రాసినటువంటి ఇరవై ఎనిమిదో కీర్తన మూడవ వచనంలో ఈ విధంగా ఉన్నది, వారు దుష్ట ఆలోచన హృదయంలో ఉంచుకుని తమ పొరుగు వారితో సమాధానంగా మాట్లాడుదురు.
హృదయంలో ఉన్నది ఒకటి, నోరు మాట్లాడేది ఒకటిగా ఉండకూడదు. హృదయంలో ఏముంటుందో అది మనం మాట్లాడేవారుగా ఉంటే ప్రభువారు అంగీకరిస్తారు. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాలము ప్రభు సన్నిధికి మనము సంఘపరంగా ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మరి ఆయన కోసము అసువులు బాపిన చివరి వరకు పోరాడినటువంటి వారిని మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నీతిమంతుల్ని జ్ఞాపకము చేసుకుంటా ఆశీర్వాదకరమని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. సామెతలు పదాధ్యాయం ఏడవ వచనంలో ఏముందో చూద్దాం. సామెతలు పదాధ్యాయం ఏడవ వచనం, నీతిమంతుని జ్ఞాపకము చేసుకుంటా ఆశీర్వాదకరము, భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును.
మందిని జ్ఞాపకము ఆశీర్వాదం భక్తిహీనుల పేరు అసహ్యత.
కాబట్టి మన భక్తి పరిశుద్ధంగా ఉండాలి. మన ప్రభువు పరిశుద్ధుడు, మన ప్రభువు నీతిమంతుడు, మన ప్రభువు నిష్కళంకుడు. పాపుల కోసం ఆయన యుక్త కాలమున భక్తిహీనుల కొరకు తన ప్రాణము అర్పించాడు ఆయన. రోమపత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో యుక్త కాలములోనే భక్తిహీనుల కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయ కాలము మనము యుక్త వయసులో ఉండి ప్రభు కోసం పాటుపడదాం. ప్రభువు కూడా యుక్త వయసులోనే తన ప్రాణాన్ని మన కోసం అర్పించాడు. ఈ శ్రమకాల దినాలని మరి ఎంతో మంది పాటిస్తారు. మరి ప్రభువుని నమ్మాలి, ప్రభువుని అంగీకరించాలి, ప్రభువుని ఆరాధించాలి, ప్రభు మన ప్రభువుగా ఉండాలి, నీ ప్రభుగా నా ప్రభుగా ఉండాలంటే ఆయన్ని నోటితో ఒప్పుకుని హృదయంలో అంగీకరించి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క సృష్టిని, ఆయన యొక్క పుట్టుకని, ఆయన యొక్క మరణమును, ఆయన పునరుద్ధానమును నమ్మి ఆయన్ని ప్రభువుగా స్వీకరించి ఆయన్ని ఆరాధించాలంటే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడుననుంది.
వెళ్ళిపోయి. కట్టలేదు.
మనం ఆయన నమ్మాము, ఆయన్ని వెంబడిస్తూ ఆరాధిస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన ఆశయాల్ని మనము అంతరంగంలో ఉంచుకుని ఆయన ఆరాధిస్తే ఆయన ఆశీర్వాదము ఈ ఆరాధనా దినమున మన మీదకి వస్తుంది. మనము చూసినప్పుడు ఈ ఇరవై ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనంలో చూసినప్పుడు, వారు క్రియలను బట్టి, వారు దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయము, వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయము, వారికి తగిన ప్రతిఫలమిమ్ము.
ఎవరైతే ప్రభువు మాటలు చెప్పేవారిని, ప్రభు యొక్క పరిశుద్ధతను బోధించేవారిని, ప్రభు యొక్క కార్యాలు అడ్డుకునేవారు ఉన్నారో మరి మనుషులుగా మనం ఏమి చేయలేము, కానీ ప్రభువే వారికి శిక్ష విధిస్తారు. అందుకనే వారి క్రియలను బట్టి, వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయము, వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయము, వారికి తగిన ప్రతిఫలము. దేవుడే వారికి తగిన ప్రతిఫలం ఇస్తాడు, దేవుడే వారికి శిక్ష విధిస్తాడు. ఎందుకంటే పగ తీర్చుకుంటా నీ పని నా పని కాదు. ఎవరి పని? ప్రభువు పని. ప్రతి వాడిని కూడా ప్రభువుకు అప్పగిద్దాం. ప్రభు న్యాయవంతుడు, నీతి న్యాయములకు ఆధారముకు దేవుడు. ఈ ప్రజల నీతి జరిగించకపోవచ్చు, న్యాయము చెప్పకపోవచ్చు, చట్టం వాళ్ళ చుట్టంగా చేతిలో తీసుకుని ప్రభువుని బోధిస్తున్న వాళ్ళకి, ప్రభువుని ప్రభువుని ప్రకటిస్తున్న వాళ్ళకి ఈ లోకంలో న్యాయము జరగకపోవచ్చు, కానీ ప్రభువు మాత్రం మనకు న్యాయము చేస్తాడు. ఆయన నీతిమంతుడు, ఆయన నీతి న్యాయములకు ఆధారముకు దేవుడు. ఆయన మన అంతరంగంలో ఉన్నాడు. మనము ఆయన్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిద్దాం, ఆయన ఆశీర్వాదం పొందుకుందాం. దేవుడి మాటలను దీవించి మన హృదయాల్లో ఫలింప చేయునుగాక. ఆమేన్. మోకరిందాం.